సనాతన ధర్మం చాలా విశేషమైనటువంటి, బయటికి చెప్పుకోలేనటువంటి దాడులకి గురవుతోంది ప్రస్తుతం. అది ఒకప్పుడు బ్రాహ్మణులది, మిగతా ఇది అని సంస్కృతికి మూలమైనటువంటి దాని మీద ఒక రకమైన దెబ్బ కొట్టడం ఒక కుట్ర అయితే, వైశ్యులని సమాజం నుంచి దూరం చేసి వాళ్ళ దగ్గర ఉండేటువంటి వ్యాపార లావాదేవీలన్నీ కూడా బయట నుంచి ఇన్వెస్ట్మెంట్లు చేస్తూ ఫిజికల్ పొజిషన్ తీసుకోవడానికి ఇంకో రకమైనటువంటి కుట్ర. వ్యాపారాలన్నీ కూడా పరాధీనమైపోతున్నాయి. ఇది రెండోది జరుగుతోంది. ఇక మూడో అంశం, శ్రమ అనేటటువంటిది కూడా మన వాళ్ళందరూ మేనేజర్ పోస్టుల్లో వెళ్ళిపోవాలి, మేమందరం మేనేజర్లు కావాలి హిందువులమంతా అని ఆలోచిస్తూ అందరూ మేనేజీరియల్ పొజిషన్స్ని ఆలోచిస్తున్నారు. కానీ మనకి సంబంధించినటువంటి ప్రొడక్షన్ మీద ఎక్కువ దృష్టి పెట్టట్లేదు. ఇది మూడో రకమైనటువంటి దాడి. ఇక రక్షణ విషయానికి వచ్చేటప్పటికీ ఎవరు రక్షించాలనుకుంటున్నారో వాళ్ళందరూ తెగలు తెగలుగా చిన్న చిన్నగా విభజించబడిపోయారు. ఈ సనాతన ధర్మాన్ని రివైవ్ చెయ్యాలి అంటే మన థింక్ ట్యాంకు, మన రక్షణకి సంబంధించినటువంటి బాహువులు, మన ఉత్పత్తికి సంబంధించినటువంటి వ్యాపార విభాగము, మన శ్రమకి సంబంధించినటువంటి శక్తి అన్నీ ఒకే కుటుంబమై పనిచేస్తే తప్ప ఈ ధర్మం మళ్ళీ నిల్చోదు. కాబట్టి ఈ ధర్మాన్ని నిల్చోబెట్టాలి అంటే అందరూ కూడా ఆ రోజు కృష్ణదేవరాయలు, చంద్రగుప్తుడు వీళ్ళందరూ ఎలా అయితే చక్కగా లోతుల్లోకి వెళ్ళి ధర్మ పరిరక్షణ గురించి ఆలోచించారో, ఓ సమర్థ శివాజీ ఎలా అన్ని అంగాల్ని కాపాడుకుంటూ ముందరకు వచ్చాడో అలాంటి సంస్థ అవసరము. 50 సంవత్సరాల తర్వాత ఈ ధర్మం మీద ఏ రకమైన దాడులు జరగబోతున్నాయి, మనకున్నటువంటి బలహీనతలేంటి, మనకున్న బలాలేమిటి, విధర్మీయులు మన మీద దాడి చేయడానికి వాళ్లకున్న బలం ఏమిటి, వాళ్ళ బలహీనతలేమిటి, ఇవన్నీ చూస్తూ 50 ఏళ్ల తర్వాత హిందువుగా జీవించేవాడి ముందుండబోయేటటువంటి సమస్యలకి ఇప్పటి నుంచే సమాధానం. అంటే ఇప్పుడు మనం వృక్షాలను నాటితే మనం ఉన్నా లేకపోయినా తర్వాత వాళ్ళు ఫలాలను స్వీకరించినట్టు, ఆ విత్తనాల ద్వారా ఇంకా అనేకమైన చెట్లు చేసినట్టుగా ఒక అద్భుతమైన మహావృక్షం అవసరము అని ఆనాడు ఆదిశంకర్లు ఆలోచించారు, ఆనాడు చాణక్యుడు ఆలోచించాడు, ఆనాడు సమర్థ రామదాస్ గారు ఆలోచించారు, ఆనాడు విద్యారణ్య యతీంద్రుల వారు ఆలోచించారు. కాబట్టే ఇవాళ ఫలాల్ని మనం అనుభవిస్తున్నాం. అదేవిధంగా ఉత్తర తరాలకు కూడా ఫలాలను అందించేటటువంటి మహావృక్ష సముదాయ నిర్మాణములో భాగమే శృంగేరి జగద్గురువుల ఆశీస్సులతో ఈ తత్వం ఛారిటబుల్ ట్రస్ట్ తత్వాశ్రమం నాయకంపల్లిలో మనం అందరము శంకుస్థాపన ముహూర్తాన్ని ఆరంభం చేసుకుందాం. పంచాయతన క్షేత్రాలు అన్నింటినీ చేద్దాం. కింద స్థాయి నుంచి పైదాకా హిందూ ధర్మం కోసం పోరాడేటటువంటి ప్రతి వ్యక్తి యొక్క రక్షణ ఈ తత్వాశ్రమం తీసుకుండేట్టుగా ఉండాలి అంటే ముందు హిందువులంతా సమగ్రమై ఏకీకృతం కావాలి. ఈ సంస్థ మాది అనేటటువంటి భావన రావాలి. దానికోసమే ఈ తత్వం ఛారిటబుల్ ట్రస్ట్ అనేటటువంటిది స్థాపించింది. తద్వారా సమాజంలో చైతన్యం వచ్చి సనాతన వైదిక ధర్మాన్ని మనమందరం కాపాడుకుందాం అని చెప్తూ 25వ తారీఖు రాత్రి 3:17 మనం చేసుకోబోయేటటువంటి శంకుస్థాపన సుముహూర్తము. మళ్ళీ ఆనాడు విద్యారణ్య స్వామి వారు, చాణక్యుల వారు, సమర్థ రామదాసు ఆలోచించి వైదిక ధర్మ పరిరక్షణ కోసం ఎలా అయితే శివాజీ సామ్రాజ్యాన్ని కానీ, ఎలా అయితే విద్యానగరం విజయనగర సామ్రాజ్యాన్ని కానీ, ఎలా అయితే మౌర్యగుప్త సామ్రాజ్యాన్ని మనకు అందించారో అలాంటి వైదిక ధర్మ పరిరక్షణ సామ్రాజ్యం. ఇదేదో మేము ఏలడం కోసం వచ్చే సామ్రాజ్యం కాదు, వైదిక ధర్మానికి ఒక సామ్రాజ్యం. దానికోసమే ముహూర్తం పెట్టడం అయింది. అందరము రాజమండ్రి దగ్గర సామర్లకోట పెద్దాపురానికి దగ్గరలో ఉన్న పి నాయకం పల్లిలో ఏకీకృతమై మన శక్తిని చాటుకుందాం. అందరికీ ఇదే మా తత్వం ఛారిటబుల్ ట్రస్ట్ తరఫున ఆహ్వానం.